ఎందుకంటే నా తల్లి చచ్చిపోయిన తర్వాత నేను మూడు కష్టాలను, ప్రాణాంతకమైన కష్టాలను భరించాను. 7వ తారీఖు ఫిబ్రవరి నెల 2018వ సంవత్సరం బుధవారం రోజు నా తల్లి బుధవారం రాత్రి, అంటే తెల్లవారితే గురువారం రాత్రి నా తల్లి ప్రభువు నన్ను నిద్రించారు. నా బిడ్డలు స్కూల్లో వదిలిపెట్టి నేను ఎక్కడ కోసాయిగూడకి మా పాస్టర్ మీద మీటింగ్కి వెళ్తే అక్కడికి ఫోన్ వచ్చింది. మా చెల్లి ఫోన్ చేసింది, అమ్మ నా అప్పటికే మేము నిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఆమె కాళ్ళు బాగోకపోతే ప్రతిరోజు డే బై డే తీసుకెళ్ళి వైద్యం చేపించి తీసుకొచ్చి బాగైపోయింది. మా నాయన వచ్చాడు మా అమ్మని తీసుకెళ్దామని టికెట్ కూడా బుక్ చేశారు. ఎందుకంటే మాది ఏంటంటే పిల్లి తిరిగినట్టు తిరిగే ఇల్లు మాయి. ఎందుకంటే అద్దిల్లు చాలా ఇల్లు మారిపోయాం. పిల్లి ఏం చేస్తే ఆ ఇంట్లో కొడితే పిల్లి అంటే ఇంతకు ముందు ఇష్టం కాదు, ఇప్పుడు ఇష్టం కలుగుతుంది. పిల్లి అంటే నేను చాలా చిరాకు పడేవాడిని. కొన్ని పిల్లి వస్తే చాలా మంచిది, ఎలాగైనా పట్టుకుంటుందని కొంచెం రానిమ్మని చెప్పి కొద్ది కొద్ది జాలి కలుగుతుంది. ఎందుకంటే పిల్లి ఏం చేస్తే ఇంట్లో కొడితే పిల్లలు తీసుకెళ్ళి ఆ ఇంట్లో పెడుతుంది, ఆ ఇంట్లో కొడితే వాళ్ళు ఇంకో ఇంట్లో పెడుతుంది. అలాగే ఎన్నో ఇల్లు తిరిగేసాం మేము. ఎందుకంటే వాళ్ళ ఇంటికాడ కళ్ళాపోయాలి, ముగ్గు పెట్టాలి, లేకపోతే ఇంట్లో ఉండేస్తారు, లేకపోతే లేదు. అలాగే ఎన్నో ఇల్లు తిరిగి తిరిగి వచ్చాం. అసలు ముగ్గు వేయచ్చా క్రైస్తవుడు? ముగ్గు ఎవడు వేస్తా? మంత్రగాడు వేస్తాడా? అందువల్ల మీరు అడుగులో తెలిసి చూడండి, ఋషులు ముగ్గులు వేసి మంత్రగాళ్ళు కూడా ఏం చేస్తారంటే వాటిలో బంధిస్తారు. క్రైస్తవుల యొక్క అలవాటు కాదు. ప్రియమైనటువంటి వారులారా, ఈ రాత్రి కాలం నేను చెప్పేది ఏంటంటే కొన్ని విషయాలు లోతుగా తెలుసుకోవాలి మనం. మనల్ని సాతాను ఏలుబడి చేస్తుంది. ఈ రోజు ఇక్కడ ఉన్నామంటే ఈ చర్చికి ఎంతమంది వస్తారో ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు. అయినను ఎక్కడ దెయ్యాన్ని మేము అడిగే పరిస్థితి లేకుండా దేవుడు పోషిస్తున్నాడు. మూడు విపత్తుల నుంచి నా తల్లి మరణించిన నాటి నుంచి నాకు శ్రమలు, మూడు శ్రమలు. లక్షల ఆస్తి నాకు తెలియకుండా అమ్మేశారు. పాదిరి గారు అందరూ కూడా ఇప్పుడు ముఖ్యం. ఆ రోజు 6,50,000 అమ్మేశారు. ఆ డబ్బులు ఎప్పుడో అయిపోయి ఉంటాయి, కానీ మచ్చ మిగిలిపోయింది. ఏం మిగిలిపోయిందంట? మచ్చ. అందరూ కూడా నేను పాదిరి గారిని కూడా అయ్యా మీకు వచ్చారు మంచి లారీ తీసుకెళ్ళారు. తీసుకెళ్తే మేమిద్దరమే మిగిలాం, అందరూ పక్కకి వెళ్ళిపోయారు. లాస్ట్కి మా దగ్గర డబ్బులు అన్ని ఇచ్చేస్తారు. నాదే విషయం, నా సంతకం నేను ఒక్కనే కొడుకు, నా సంతకం లేకుండా చెల్లుబాటే కాదు.
లాస్ట్కి అంత అయిపోయింది. తీర్పు అయిపోయిన తర్వాత అందరు పెద్దలు ఈమెను పక్క తీసుకెళ్ళారు. నీ భర్త కావాలా భూమి కావాలన్నారు. అందులో వెళ్ళిపోయింది. నేను ఒక్కనే మిగిలిన. ఆమె వద్దప్పుడు నాకెందుకు, వదిలిపెట్టి వచ్చేసా. డబ్బు సంపాదించడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఇక్కడ ఒక మాట ఉంటుంది, ఆస్తిని నమ్ముకునేవాడికి అంట రక్షణ ఉండదంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకు చెప్తున్నా అంటే అది పెద్ద విపత్తు. రెండవది, నా జీవితంలో మరణపు అంచుల్లోకి వెళ్ళిపోయాను నేను 2021 సంవత్సరంలో. మరణపు అంచుల్లోకి వెళ్ళిపోతే ఏ బంధువులకి ఏ చుట్టాలకి కూడా సహాయము అడగలేదు, ఎవరికీ నేను చెప్పలే. మా బిడ్డని ఒక స్కూల్కి పంపించి వచ్చిన ఇక్కడ ఇదే ఇంట్లో వచ్చిన తర్వాత హైదరాబాద్ నిండా బంధువులే ఉన్నారు, కానీ ఏ బంధువుకి మేము నా బిడ్డని నేను ఫాస్ట్గా తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్న వాళ్ళకి ఆడపిల్లలు అన్నారు. 13 రోజులు నేను 10 రోజులు ఐసీయూలో ఉన్నాను, 2 రోజులేమో మామూలు బెడ్ మీద. చాలా డబ్బులు అయిపోయినాయి. ఎవరైనా ఫోన్ చేస్తే ఏం చెప్పమని చెప్పానంటే బాగానే ఉన్నాడని చెప్పి బాగోదని చెప్పొద్దు. నోటీస్ బాగానే ఉన్నాడని చెప్పినా బాగోదని చెప్పొచ్చు. ఒక ఆయన ఫోన్ చేసి నా చెవి కనపడ్డది, బాగానే ఉన్నాడని చెప్పింది.